హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో వివిధ రకాల పారామెడికల్ కోర్సులు, వాటికి సంబంధించిన ఉపాధి ఉద్యోగ అవకాశాల గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వాస్తవానికి 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ అయిపోయిన విద్యార్థులు కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంటారు. నెక్స్ట్ ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్తే తొందరగా ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ దొరుకుతాయి, ఏ కోర్సు చేస్తే కరెక్ట్గా ఉంటుంది అనేది చాలామందికి డౌట్స్ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళ కోసం మన ఛానలే ప్రత్యేకంగా రూపొందించబడింది. మన ఛానల్ యొక్క ప్రత్యేకతనే వివిధ రకాల కెరీర్ గైడెన్స్కి సంబంధించిన సూచనలు, సలహాలను తెలపడం, అదేవిధంగా వివిధ రకాల కోర్సులు, వాటి యొక్క అర్హతలు, వాటి యొక్క ఎంపిక, వాటి యొక్క ఉపాధి ఉద్యోగ అవకాశాల గురించి తెలపడమే మన ఛానల్ యొక్క ముఖ్యమైన ఇంటెన్షన్ అండి. ఎస్, ఎవ్రీ ఇయర్లో కూడా వివిధ రకాల కొత్త కొత్త కోర్సులు ఏవైతే ఇంట్రడ్యూస్ అయినాయో వాటన్నింటిని కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రజెంట్ సినారియోలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్న కోర్సులు, అట్లాగే ట్రెండింగ్ ఉన్న కోర్సులు కంపల్సరీ చదువుకుంటే ఉద్యోగం, ఏదో ఒక ఉద్యోగం ప్రైవేట్దా గవర్నమెంట్దా లేదా సెల్ఫ్ ఎంప్లాయబిలిటా అనే అవకాశం దొరికే కోర్సుల వైపే విద్యార్థులు మరలుతున్న తరుణం అయితే ఉంది. చదువుకున్నవాడు ఖాళీగా ఉండొద్దన్న ఇంటెన్షన్ కూడా అందరిది కావున సో అట్లాంటి different type of the courses compulsory employability ఉన్న కోర్సెస్ అన్నీ ఏ వచ్చినా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు మనం వివిధ రకాల పారామెడికల్ కోర్సులు, వాటికి సంబంధించిన ఉపాధి ఉద్యోగ అవకాశాల గురించి డిస్కస్ చేద్దాం. మరి ఈ పారామెడికల్ కోర్సులకు ఎవరు అర్హులు, ఈ పారామెడికల్ కోర్సులు ఎన్ని రకాలుగా ఉంటాయి, మరి ఆ విద్యాభ్యాసంని అభ్యసిస్తే ఎట్లాంటి వాటిలో ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయనే విషయాన్ని మనం ఇక్కడ క్లారిటీగా చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పారామెడికల్ కోర్సెస్ చేసిన వాళ్లకు మిగిలిన కోర్సెస్ చేసిన వాళ్ళకంటే ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్గా మనకు వైద్య రంగంలో డాక్టర్లకు అనుబంధంగా పనిచేయడం అనేది జరుగుతుంది. దాదాపు ఒక రకమైన చిన్న డాక్టర్గానే వీళ్ళు పనిచేస్తారు. ఎందుకోసం అంటే దాదాపుగా ఇందులో చదువుకునే కోర్సుల్లో అన్నీ కూడా 4 సంవత్సరాల కోర్సెసే ఉంటాయి. దాదాపు అన్ని కోర్సులు ఈరోజు ఒక 15 రకాల కోర్సులు చెప్తే 14 కోర్సులు కూడా 4 years కోర్సులే ఉంటాయి. ఒక్క ఫిజియోథెరపీ మాత్రమే, బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ మాత్రమే 4.5 సంవత్సరాల కోర్స్ అనేది ఉంటుందండి. దాదాపుగా ఎక్కువ కాలము సబ్జెక్టు పైన గ్రిప్ ఎక్కువ రావడం, అదేవిధంగా ప్రాక్టికల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేయడం వల్ల వీళ్ళకు మ్యాక్సిమం కమాండెన్స్ అనేది ఉంటుంది. కావున వీళ్ళు డాక్టర్లకు అనుబంధంగా పనిచేయడం అయితే జరుగుతుంది. మరి ఇది ఎవరికి అవకాశం ఉంటుంది? ఏ కోర్సు చేసిన వాళ్ళకు అవకాశం ఉంటుంది అంటే ఇక్కడైతే ఇంటర్మీడియట్ పూర్తయి ఉండాలి. ఈ ఇంటర్మీడియట్ కూడా కంపల్సరీ బైపీసీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న వాళ్ళకు మాత్రమే అర్హత అనేది ఉంటుందండి. ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళకు అవకాశం ఉంటుంది. ఇంటర్లో బైపీసీ చేసిన వాళ్ళ ఈ పారామెడికల్ కోర్సులు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళు ఏ కోర్సు, నేను ఇప్పుడు చెప్పిన ఏ కోర్సు చేసినా బ్యాచిలర్ డిగ్రీకి సమానంగానే ఉంటుంది. రేపు ప్రొద్దున ఇది కాకుండా మిగిలిన ఏదైనా బ్యాచిలర్ డిగ్రీతో అర్హత ఉన్న ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల వైపు కూడా వెళ్ళడానికి కూడా ఆస్కారం కూడా ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఈ పారామెడికల్ కోర్సు లాంటివి మరి డిగ్రీగా కన్సిడరేషన్ చేస్తారా చెయ్యరనే డౌట్ ఉంటుంది. బట్ అట్లాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఇది కూడా ఒక బ్యాచిలర్ డిగ్రీగానే కన్సిడరేషన్ చేస్తారండి. ఇంటర్ బైపీసీ వాళ్లకు మాత్రమే అర్హులు. ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ 10th class చదువుతున్నారో ఈ 10th class చదివిన వాళ్ళు రేపు పొద్దుగల నేను చెప్పే కోర్సులు ఏదైనా అభ్యసించాలంటే మీరు ఇంటర్మీడియట్లో మాత్రం కంపల్సరీ బైపీసీ తీసుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. First point, present 10th class చదువుతున్న వాళ్ళు మాత్రం ఈరోజు నేను చెప్పే పారామెడికల్ కోర్సుల వైపు రావాలనుకుంటే ఆ రంగంలో మీరు ఉపాధి ఉద్యోగ అవకాశాలు పొందాలంటే ఇంటర్లో బైపీసీ తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు present already intermediate first year, intermediate second year BiPC చదువుతున్న వాళ్ళు నెక్స్ట్ మేము ఏం చేయాలనే డౌట్ ఉంటే సో మీరు ఈ పారామెడికల్ కోర్సెస్ వైపు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎక్స్క్లూజివ్లీ ఇది మీకే అవకాశం ఉంది. కావున ఇప్పుడు present BiPC first year second year చేస్తున్న ఆస్పిరెంట్స్ అందరికి కూడా ఎంతగానో తోడ్పడుతుందండి. Then ఇప్పుడు కోర్సెస్లో వాటి యొక్క రకాల గురించి చూద్దాం. దాంట్లో ఫస్ట్ కోర్స్ వచ్చేసేసి BSc optometric technology. BSc optometric technology అనేది ఫస్ట్ కోర్స్ అండి. వీళ్ళు ఏ విధంగా స్థిరపడవచ్చు అని అంటే ఈ ఆప్టోమెట్రిక్ అంటే మన కన్నుకు సంబంధించింది మొత్తం కూడా వాళ్ళు చదవడం అనేది జరుగుతుంది. సో ఈ కోర్సు పూర్తయిపోయిన తర్వాత వీళ్ళు ఆప్టోమెట్రిస్ట్గా అదేవిధంగా ఆప్టోమెట్రిస్ట్ టెక్నీషియన్గా స్థిరపడడానికి అవకాశం అయితే ఉంటుంది. మీ అందరికీ తెలుసు ఐ యొక్క ప్రాధాన్యత ఎట్లా ఉంది ప్రజెంట్ సినారియాలో. విద్యారంగంలో ఉన్న విద్యార్థి దశ నుంచి చివరి వరకు వయసు మళ్ళిన వృద్ధాప్యం వరకు ఉన్న వాళ్ళకు కూడా ఈ కళ్ళద్దాలు, ఈ కళ్ళకు సంబంధించిన ట్రీట్మెంట్ అనేది రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. దానికి చాలా డిమాండ్ ఉంది. ఇవి సెన్సిటివ్ ఆర్గాన్స్ కావున సో ఇది మంచి ట్రెండింగ్ కోర్స్ అండి. ఎవరైతే ఈ కోర్సు చదువుకుంటారో 4 years ఉంటుంది. ఈ కోర్సు చదువుకున్న వాళ్ళు ఆప్టోమెట్రిస్టు లేదా ఆప్టోమెట్రిస్టు టెక్నీషియన్గా స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. ప్రైవేట్ రంగంలో ఛాన్స్ ఉంటుంది, ప్రభుత్వ రంగంలో ఛాన్స్ ఉంటుంది, లేదా నువ్వు సెల్ఫ్గానే నీది నువ్వు ఒక క్లినిక్ని ఏర్పాటు చేసేసుకొని పనిచేసుకోవడానికి ఆస్కారం ఉంది. నీ ఓన్ బిజినెస్ కూడా ఆప్టిక్ కళ్ళద్దాల సెంటర్ని కూడా మనం పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి.
అదేవిధంగా second one imaging technicians. Imaging technicians, ఈ ఇమేజింగ్ టెక్నీషియన్స్ ఎక్కడ పనిచేస్తారంటే డయాగ్నోస్టిక్ సెంటర్లలో ఎక్కువ పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రులలో కూడా స్పెషల్గా డయాగ్నోస్టిక్ సెంటర్స్ కొన్ని ఉంటాయి. వాటిలో వీళ్ళకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మరి అక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్స్రే కావచ్చు, లేదా సిటీ స్కానింగ్ కావచ్చు, లేదా ఎంఆర్ఐ స్కానింగ్ చేసి సిబ్బందిగా స్థిరపడడానికి ఆస్కారం అయితే ఉంటుందండి. మీకు అందరికీ తెలుసు, ఎస్, చాలా డిసీజెస్కి ఫస్ట్ ఎక్స్రే తీపిస్తారు, దాంట్లో క్లారిఫికేషన్ లేకపోతే సిటీ స్కానింగ్, దాంట్లో క్లారిఫికేషన్ లేకపోతే ఎంఆర్ఐ స్కానింగ్. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది కూడా కార్పొరేట్ రంగంలో అయితే మ్యాక్సిమం డిసీజెస్కి వీటిని మూడింటిని కూడా ప్రిఫర్ చేయడం అనేది అయితే జరుగుతుంది, మనందరికీ తెలిసిన విషయమేనండి. సో ఇట్లాంటి సిబ్బందిగా మనం పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. నువ్వు ప్రైవేట్ ఆసుపత్రులు కావచ్చు, లేదా ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, లేదు రేపు పొద్దున సెల్ఫ్ ఎంప్లాయీ కూడా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. నీ ఓన్ డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టుకొని ఈ ఎక్స్రే కానీ, సిటీ స్కానింగ్ కానీ, ఎంఆర్ఐ స్కానింగ్ కానీ నీ ఫినాన్షియల్ పొజిషన్ తోటి నువ్వు ఓన్గా ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది ఈ కోర్సు చేసిన వాళ్ళకండి. అదేవిధంగా నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసేసి anaesthesia and operation technology. Anaesthesia and operation technology మీ అందరికీ తెలిసిన విషయం. అనస్థేషియా అంటే ఏ చిన్న సర్జరీ చేయాలన్నా అనస్థేషియా ఇవ్వాల్సిందే, కంపల్సరీ ఆ టెక్నీషియన్ రావాల్సిందే, ఇవ్వాల్సిందే. ఎంత పెద్ద డాక్టర్ అయినా, ఒక కార్డియాలజిస్ట్ కావచ్చు, పల్మనాలజిస్ట్ కావచ్చు, నెఫ్రాలజిస్ట్ కావచ్చు, న్యూరాలజిస్ట్ కావచ్చు, ఎంత పెద్ద డాక్టర్ ఏ సర్జరీ చేయాలన్నా వాళ్ళు నేరుగా ఈ అనస్థేషియా మత్తు మందును మనకి ఇవ్వడానికి ఛాన్స్ లేదు. దానికి సంబంధించిన స్పెషలిస్ట్ రావాల్సిందే, వాళ్ళు ఇవ్వాల్సిందే. ఎస్, సర్జరీకి బిఫోర్ ఇచ్చిన నుంచి సర్జరీ అయిపోయిన తర్వాత వాళ్ళు మెలకువకు వచ్చేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ ఈ అనస్థేషియా టెక్నీషియన్ వాళ్ళకే ఉంటుంది. కావున వీళ్ళకి చాలా డిమాండ్ ఉంది. దేశంలో 1,00,000 మందికి ఒకరు మాత్రమే ఉన్నారండి. మన దేశంలో 1,00,000 మందికి ఒక అనస్థేషియా టెక్నీషియన్ మాత్రమే ఉన్నారండి. కావున మంచి ట్రెండింగ్ కోర్సు, మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. డైలీ మినిమం మనకు ఒక 4 సర్జరీస్ జరిగినాయి అనుకో, 4 సర్జరీ జరిగినాయి అనుకో, తక్కువ తక్కువ ఒక 2 నుంచి 3 వేలు తీసుకున్న 10 నుంచి 12 వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుందండి. మంచి ఛాన్స్. మరి వీళ్ళు ఆసుపత్రులలో ఎట్లా పనిచేస్తారు? ఓటీ టెక్నీషియన్స్గా, అదేవిధంగా వైద్యులకు సహాయకులుగా, అదేవిధంగా వాళ్ళ అనుభవం వచ్చినాక అనస్థీషియా టెక్నీషియన్స్గా సొంత సేవల్ని ఇక్కడ అందించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. చూడండి, కొంచెం అందరికంటే డిఫరెంట్గా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎస్, మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు గల కోర్స్ ఇది. అదేవిధంగా నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసేసి cardiac care technology and cardiovascular technology.
గుండెకు రక్తాన్ని సరఫరా చేసే నాళాలు ఉంటాయి కదా, రక్తనాళాలు, వాటికి సంబంధించిన కంప్లీట్ స్టడీ అనేది వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. ఆ 4 years period of టైంలో వీళ్ళు అలా కోర్స్ అయిపోయిన తర్వాత ఓపెన్ హార్ట్ సర్జరీ కావచ్చు, పేస్ మేకర్ కావచ్చు, స్టంట్స్ వంటివి అమెరికా చేసే దాంట్లో వీళ్ళదే కీ రోల్ ఉంటుందండి. ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఈ రిబ్స్ని అంతా కట్ చేసేసి గుండెను మొత్తం కూడా ఏది మిట్రల్ వాల్వ్ రీప్లేస్మెంట్ కానీ లోపల ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పేస్ మేకర్, అదేవిధంగా ఈ మధ్యలో కామన్ అయిపోయింది మన రక్తాన్ని సరఫరా చేసే నాళాలు బ్లాక్ అయితే స్టంట్స్ వేయడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి ఏ సర్జరీస్ చేసినా కానీ వీళ్ళ యొక్క రోల్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ కోర్సు చేసిన వాళ్ళు డాక్టర్లకు సపోర్టివ్గా ఉంటారు. వీళ్ళు ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రులలో ఓటీ అసిస్టెంట్గా, అట్లాగే కార్డియాలజీ టెక్నీషియన్స్గా, అదేవిధంగా క్యాత్ ల్యాబ్ విభాగంలో ఉద్యోగులుగా కూడా స్థిరపడడానికి ఆస్కారం అయితే ఉంటుందండి. మంచి ట్రెండింగ్ కోర్స్ ఇది కూడా. ఎస్, ఎందుకోసం అంటే మీరు కామన్గా వింటున్నారు ఇప్పుడు, ఒకప్పుడు గుండెపోటు రావడం అనేది రేర్ అండి. బట్ ఇప్పుడు మన హ్యాబిట్ అట్స్ కంప్లీట్గా మారిపోవడం వల్ల చాలా మందికి కూడా గుండెపోటు అనేది వస్తూనే ఉంది. మనం హాస్పిటల్స్ అనేవి కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. కావున ఇట్లాంటి వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ అనేది కూడా చాలా వరకు ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ వన్ గమనిస్తే పెర్ఫ్యూషన్ టెక్నాలజీ. పెర్ఫ్యూషన్ టెక్నాలజీ గుండెకి సంబంధించిన వ్యాధులను అరికట్టడం, దానికి సంబంధించిన చికిత్స చేయడం వంటివి ఈ కోర్సులో భాగం అండి. అదేవిధంగా గుండె ఊపిరితిత్తుల యొక్క పర్యవేక్షణ అనేది కూడా ఈ కోర్సు చదివిన వాళ్ళకే వర్క్ అనేది ఉంటుంది. వీళ్ళు ప్రభుత్వ, ప్రైవేటు, అదేవిధంగా నర్సింగ్ హోమ్లలో ఓటీ టెక్నీషియన్స్గా పనిచేయచ్చు, లేదా సర్జన్ అసిస్టెంట్గా కూడా పనిచేయచ్చు. సార్, నర్సింగ్ హోమ్లు కానీ ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఆసుపత్రులలో ఓటీ అసిస్టెంట్గా పనిచేయచ్చు. అట్లాగే సర్జన్ అసిస్టెంట్గా కూడా వీళ్ళు పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒక మంచి డాక్టర్, సీనియర్ సర్జన్ ఉన్నారనుకో, వాళ్ళకి అసిస్టెంట్గా కూడా మనం పనిచేయచ్చు ఈ కోర్సును కంప్లీట్ చేసిన వాళ్ళండి. అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చేసేసి రీనల్ డయాలసిస్ టెక్నాలజీ అనేది నెక్స్ట్ కోర్స్ అండి. ఇది మ్యాక్సిమం డయాలసిస్ సెంటర్లలో వీళ్ళు మంచి టెక్నీషియన్స్గా పనిచేయచ్చు. మీకు కామన్గా తెలుసు, కిడ్నీ వ్యాధులు, కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు లేదా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు, కిడ్నీ లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు డయాలసిస్కు వెళ్ళాల్సిందే. ఆ డయాలసిస్ చేయాలంటే కంపల్సరీ దాంట్లో ఎక్స్పర్ట్స్ కావాలి. ఆ ఎక్స్పర్ట్స్ అందరు కూడా ఇక్కడ నుంచే రావడం జరుగుతుందండి. సో ఈ కోర్సుని కంప్లీట్ చేసిన వాళ్ళు డయాలసిస్ సెంటర్లలో డయాగ్నోస్టిస్ట్గా పనిచేస్తారండి. అదేవిధంగా ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రులలో ఉద్యోగాలు పొందడం లేదా సొంతంగా తమ ల్యాబ్లను కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ కోర్సు చేసిన వాళ్ళకు మ్యాక్సిమం ట్రెండింగ్లోకి వచ్చింది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ ప్రభుత్వ ఆసుపత్రులలో వీళ్ళ రిక్వైర్మెంట్ ఉంది. గవర్నమెంట్ కూడా కిడ్నీ వ్యాధితో సఫర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా దాదాపు మంచి మంచి ఏరియా ఆసుపత్రులలో ఈ డయాలసిస్ సెంటర్స్ని పెట్టారు. ఈ డయాలసిస్ సెంటర్లో చాలామంది పేషెంట్స్ పెరుగుతున్నారు, వాళ్ళ సంఖ్య రాను రాను పెరుగుతుంది. అట్లాంటి టైంలో ఇట్లాంటి టెక్నీషియన్స్ రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఎక్కువగా పెరుగుతున్నాయండి. కావున ఈ కోర్సు చేసిన వాళ్ళకి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. Then next one వచ్చేసేసి neurophysiology and technology. Neurophysiology and technology నరాల సంబంధిత వ్యాధులు కావచ్చు, చికిత్స పైగా వీళ్ళు చదువుకోవడం జరుగుతుంది. నరాలకు సంబంధించిన వ్యాధులు కానీ దానికి సంబంధించిన చికిత్స గురించి వీళ్ళు 4 years చదువుకుంటారండి. వీళ్ళు న్యూరో సర్జన్స్, న్యూరో ఫిజిషియన్స్, న్యూరాలజిస్టులకు సహాయకులుగా ఉంటారండి. న్యూరో సర్జన్స్ ఉంటారు మనకు, న్యూరో ఫిజిషియన్స్ ఉంటారు, న్యూరాలజిస్టులు ఉంటారు. వాళ్లకు సహాయకులుగా అసిస్టెంట్గా వీళ్ళు పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. చెప్పాను కదా ఇందాక ఆయన ఒక చిన్న డాక్టర్ అని చెప్పాను. ఆ పెద్ద డాక్టర్ కింద మ్యాక్సిమం అసిస్టెంట్ చేసేదంతా కూడా వీళ్ళే ఉంటారండి. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. Then next one వచ్చేసేసి emergency medicine technology. Emergency medicine technology క్లిష్టమైన వైద్య పరిస్థితుల్లో ప్రభావవంతంగా పనిచేయడానికి కావలసిన విద్యాభ్యాసం వీళ్ళకు ఉంటుంది. దాదాపు క్రిటికల్ కేర్ అనేది పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులలో ఉంటుంది. యాక్సిడెంట్స్ కావచ్చు, లేదా సడన్గా గుండెపోటు రావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. అట్లాంటి క్లిష్టమైన పరిస్థితులలో మనకు పనిచేయడానికి, ప్రభావవంతంగా పనిచేయడానికి, ప్రభావవంతమైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి పనిచేసే వ్యక్తులు ఎక్కడి నుంచి వస్తారు? ఈ కోర్సు చేసిన వాళ్ళ నుంచే రావడం జరుగుతుంది. ప్రతి ప్రైవేట్ ఆసుపత్రులలో వీళ్ళు రిక్వైర్ ఉంది, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వీళ్ళు రిక్వైర్మెంట్ అనేది ఉంది. దాదాపు మనకు మెడికల్ కాలేజీలకు అటాచ్డ్గా ఆసుపత్రులు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు జిల్లా కేంద్రాల్లో సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు అనేది రావడం జరిగింది. ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్లు ప్రతి దాంట్లో ఉన్నాయి. కావున అట్లాంటి వాటిలో పనిచేయడానికి వీళ్ళందరూ కూడా ఎంతగానో తోడ్పడతారండి. Then next one వచ్చేసేసి respiratory therapy technology. Respiratory therapy technology ఈ రెస్పిరేటరీ కార్డియోపల్మనరీ డిజార్డర్స్ ఉన్న రోగులను అంచనా వేయడం. ఎవరికైతే బ్రీతింగ్ ఇష్యూస్ ఉంటాయో, అదేవిధంగా గుండె మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన కొంచెం వ్యాధులు ఉంటాయో, ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళందరికి సంబంధించిన రోగులను అంచనా వేయడం, వాళ్ళకు చికిత్స చేయడం అనేది ఈ కోర్సు యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మరి వీళ్ళు ఎక్కడ పనిచేస్తారు? ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్స్గా పనిచేయచ్చు, ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్స్గా పనిచేయచ్చు, పారామెడిక్స్గా పనిచేయచ్చు. అదేవిధంగా విపత్తు ప్రతిస్పందన విభాగంలో విధులు నిర్వహించడానికి కూడా వీళ్ళకి వీలవుతుంది. ఎప్పుడైనా కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏదైనా ప్రాంతంలో కానీ విపత్తులు అనేవి సంభవించినప్పుడు ఎమర్జెన్సీ కేసెస్లలో వాళ్ళు ఆ విభాగంలో పనిచేయడానికి కూడా వీళ్ళే రిక్వైర్మెంట్ ఉంటారండి. డాక్టర్సే నేరుగా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇట్లాంటి వాళ్ళు కూడా వెళ్ళి పనిచేయడానికి ఛాన్సెస్ ఉంటాయండి. సో మెయిన్ విపత్తు ప్రతిస్పందన విభాగంలో కూడా, అంటే గవర్నమెంట్ సెక్టార్లో కూడా వీళ్ళు పనిచేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఈ కోర్సు చేసిన వాళ్ళండి. అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చేది ట్రాన్స్ఫ్యూజన్స్ టెక్నాలజీ. ఎస్, బ్లడ్ బ్యాంకులు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రీసెర్చ్ ల్యాబులు కావచ్చు, ఇతర హెల్త్ సెంటర్లలో వీళ్ళు పనిచేయడానికి కావాల్సిన జ్ఞానం, నైపుణ్యాలు ఈ కోర్సులో నేర్చుకుంటారండి. బ్లడ్ బ్యాంకులు ఉంటాయి, మీకు ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులు ఉంటాయి, ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుల్లో వీళ్ళు పనిచేయచ్చు, లేదా హాస్పిటల్స్ కానీ రీసెర్చ్ ల్యాబ్స్ ఉంటాయి. ఎస్, మన మెడిసిన్స్కి సంబంధించిన రీసెర్చ్ ల్యాబ్స్ ఉంటాయి, అట్లాంటి వాటిలో కానీ, లేదా కొన్ని హెల్త్ సెంటర్స్ ఉంటాయి, అట్లాంటి వాటిలో పనిచేయడానికి ట్రాన్స్ఫ్యూజన్స్ టెక్నాలజీ కోర్సు చేసిన ఆస్పిరెంట్సే అర్హులుగా ఉంటారండి. ఎస్, అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఫిజిషియన్స్ అసిస్టెంట్. ఎస్, ఫిజిషియన్స్ అసిస్టెంట్ రోగుల యొక్క సమస్యను గుర్తించడం, వాళ్ళకు టెస్టులు చేయడం, వాళ్ళ యొక్క రిపోర్ట్స్ ఇవ్వడం. అదేవిధంగా వీళ్ళు ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులలో వీళ్ళకి అనేకమైన అవకాశాలు ఉంటాయండి. ఎస్, ఈ అసిస్టెంట్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే రోగుల యొక్క సమస్య ఏంది, వాళ్ళకి సంబంధించిన ఏ టెస్టులు చేయాలి, టెస్టులు చేసిన తర్వాత వాళ్ళ రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ను ప్రతి హాస్పిటల్లో ఇవ్వాల్సిన వాళ్ళు ఫిజియస్ అసిస్టెంట్సే ఇవ్వడం అనేది జరుగుతుంది. కావున వీళ్ళకి ఎక్కడ వెళ్ళినా కానీ మంచి డిమాండ్ అనేది ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో అనేక అవకాశాలు ఉన్నాయి. వీళ్ళే కీ రోల్ అండి. నువ్వు ఇప్పుడు కామన్గా ఒక మండల కేంద్రానికి కానీ లేదా ఒక జిల్లా కేంద్రానికి కానీ ప్రభుత్వం కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళగానే సార్ గిట్ల అయింది, నా హెల్త్ గిట్ల ఉందంటే ఇంతకుముందు ఇట్లా చూసి చేసి ట్యాబ్లెట్ రాసేసారు. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేసుకోపో, యూరిన్ టెస్ట్ చేసుకోపో అని చెప్తుండు. ఆ బ్లడ్ టెస్ట్ యూరిన్ టెస్ట్ చేసిన తర్వాతనే ఆ రిపోర్ట్స్ ఆధారంగానే మెడిసిన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మన ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుందండి. కావున సో ఒక రోగి యొక్క సిచ్యువేషన్ ఎట్లుంది, ఆ రోగికి ఏ టెస్టులు పెట్టాలి, ఏ టెస్టులు చేయాలి, దాని రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయనేది క్లారిటీ ఇచ్చేది వీళ్ళండి. కావున ఇదే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న కోర్స్ అండి. అదేవిధంగా 12th one radiations therapy technology. Radiation therapy రంగంలో శిక్షణను ఇవ్వడం అనేది జరుగుతుంది. మెడికల్ ఇమేజింగ్ సాంకేతిక నిపుణులు, రేడియేషన్స్ థెరపిస్టులు, చర్మ వ్యాధి నిపుణులుగా పనిచేయచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ కోర్స్ అండి. రేడియేషన్ థెరపీ టెక్నాలజీలో వీళ్ళకి శిక్షణ ఇస్తుందండి. మెడికల్ ఇమేజింగ్ కావచ్చు, అదేవిధంగా సాంకేతిక నిపుణులు కావచ్చు, రేడియేషన్ థెరపిస్టులుగా, అట్లాగే చర్మ వ్యాధి నిపుణులుగా వీళ్ళు రేపొద్దుగల పనిచేసుకోవడానికి ఆస్కారం కూడా ఎక్కువగా ఉందండి. Then next వచ్చేసేసి medical record technology. Medical record technology health record ప్రొఫెషన్స్గా పనిచేయచ్చు. ఎస్, ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక పేషెంట్కి సంబంధించిన కంప్లీట్ డేటా అనేది రిక్వైర్ ఉండాలండి. మీరు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే కంప్యూటర్ ముంగట్ల టైప్ చేయగానే ఆ పేషెంట్ యొక్క డేటా వస్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి మన హాస్పిటల్కి వస్తుండు, ఏ డాక్టర్ని కన్సల్ట్ అవుతుండు, ఈయన యొక్క లాస్ట్ సినారియోస్ ఏమున్నాయి, అవి క్రమక్రమంగా ఏమేమి మారుతున్నాయి అనేది కంప్లీట్ డాటా అనేది ఉంటుందండి. మీరు ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళండి, మీ ఫైల్ చూడగానే మొత్తం మీ డాటా వచ్చేస్తుంది. మీరు ఆ హాస్పిటల్కి సంబంధించిన పేషెంట్గా వాళ్ళు కన్సిడరేషన్ చేస్తారు, మీ ట్రీట్మెంట్ని ఫాలోఅప్ చేస్తూనే ఉంటారు. సో అట్లాంటి యొక్క రికార్డ్స్ అనేవి కంప్లీట్గా రిక్వైర్స్ అనేవి ఉంటుంది. హాస్పిటల్కి సంబంధించిన మిగిలిన మెడికల్ రిపోర్ట్ అంతా కూడా వీళ్ళే చూసుకోవడం అనేది జరుగుతుందండి. హాస్పిటల్లో మేజర్ కీ రోల్గా ఉంటారు. ప్రైవేట్ రంగంలో అయితే వాళ్ళ బిజినెస్లో కీ రోల్గా ఉండేది ఈ మెడికల్ రికార్డ్ టెక్నాలజీ చేసిన వాళ్ళు మాత్రమే కీ రోల్గా ఉంటారండి. అదేవిధంగా medical lab technology, medical lab technology, yes lab technician చాలామందికి పారామెడికల్ కోర్సులలో తెలిసిన ఏకైక కోర్సు ఇది ఒక్కటేనండి. ఎస్, ఊర్లలో కూడా చిన్న చిన్న డయాగ్నోస్టిక్ సెంటర్లో ఉంటాయి, నీకు బ్లడ్ టెస్టో, యూరిన్ టెస్టో, లేదా షుగర్ టెస్టో, ఇంకేదో టెస్ట్ చేయడానికి ఉంటుంది చూసినావా, ల్యాబ్ అసిస్టెంట్ అంటున్నాను చూసినావా, ఆ ల్యాబ్ టెక్నీషియన్ అంటున్నాను చూసినావా, అది కావాలంటే ఈ కోర్సే చేయాలండి. మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ నీ యొక్క వ్యాధి నిర్ధారణ కావచ్చు, నీ శాంపుల్ తీసుకోవడం కానీ, దాన్ని టెస్ట్ చేయడం కానీ, దాన్ని రిపోర్ట్ ఇవ్వడం కానీ చేసేది వీళ్ళేనండి. నువ్వు సొంతంగా కూడా ల్యాబ్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది చాలామంది పారామెడికల్ కోర్సులలో చేసిన వాళ్ళు వీళ్ళేనండి. మీ ఊర్లలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్లు, మీ మండల కేంద్రంలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్లలో మ్యాక్సిమమ్ వీళ్ళే ఉన్నారండి. ఈ కోర్సు చేసిన వాళ్ళే ఉన్నారు. పారామెడికల్ కోర్సులో ఎక్కువగా చదివిన కోర్సు ఇదే ఉందండి. మీరు మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్గా స్థిరపడవచ్చు, ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేయచ్చు, గవర్నమెంట్ ఆసుపత్రిలో పనిచేయచ్చు, లేదంటే నువ్వు సొంతంగా కూడా పనిచేయడానికి ఛాన్స్ ఉంది. Then 15th వచ్చేసేసి bachelor of physiotherapy. Bachelor of physiotherapy శరీరంలో వివిధ భాగాలు వాటి అమరికల గురించి బోధిస్తారు. శరీరంలోని ప్రతి పార్ట్ ఎట్లా అరేంజ్ అయి ఉందనే దాన్ని వీళ్ళు 4 ఇయర్స్లో చదువుకుంటారండి. ఎస్, వీళ్ళు ఎట్లా సెట్ కావచ్చు, ఫిజియోథెరపిస్టులుగా పనిచేయచ్చు. మీరు ఎప్పుడైనా కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళకు ఫిజియోథెరపిస్ట్ రిక్వైర్ ఉంటుంది, వాళ్ళ బోన్స్ సెట్ కావాలంటే, లేదా శరీరంలో ఇతర పార్ట్స్ ఏదైనా కానీ ఇబ్బంది అయినప్పుడు కూడా ఫిజియోథెరపిస్ట్ వచ్చేసేసి చేయడం అనేది జరుగుతుంది. ఇది కూడా మంచి ట్రెండింగ్ కోర్సు ఉంది. ఎస్, ఎస్పెషల్లీ న్యూరాలజిస్టుల దగ్గర ఎక్కువ మంది పనిచేస్తారు, లేదా ఈ ఎముకల డాక్టర్ల దగ్గర ఎక్కువ మంది పనిచేస్తారు, లేదా కామన్గా ఓన్గా సెంటర్ కూడా పెట్టుకోవడం అనేది జరుగుతుంది. చాలామంది డాక్టర్ సార్ నాకు మెడ పట్టుకుంది, ఇక్కడ వెన్ను నొప్పి స్టార్ట్ అయింది సార్, ఇంకేదో ప్రాబ్లం ఉందంటే ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళు అంటారు. సో వాళ్ళ ఆసుపత్రిలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి రిఫర్ చేస్తారు, వాళ్ళ ఆసుపత్రి లేదు అంటే ఇండివిజువల్గా ఉన్న వాళ్ళ దగ్గరికి కూడా రిఫర్ చేస్తారు. కావున ఈ వీళ్ళు ఫిజియోథెరపిస్టులు మంచి ట్రైనింగ్ కోర్సు. చాలామంది ఈ ల్యాబ్ టెక్నీషియన్ తర్వాత చాలామంది అభ్యసించిన కోర్సు ఏదైనా ఉందంటే ఈ ఫిజియోథెరపిస్ట్ కోర్సునే చాలామంది అభ్యసించడం అనేది జరిగింది. సో ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ లేదా ఓన్గా క్లినిక్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు, డైలీ ఒక 3 నుంచి 4 వేలు కూడా సంపాదించుకునే అవకాశం ఓన్గా క్లినిక్ పెట్టుకున్న వాళ్ళకైతే ఉంటుందండి. ఇవి వివిధ రకాల పారామెడికల్ కోర్సులు అండి. వీటన్నింటిని మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి, పారామెడికల్ కోర్సులో దాదాపు ఇప్పటి వరకు చాలామందికి 1-2 కోర్సుల గురించి మాత్రమే తెలుసు, కానీ 15 రకాల కోర్సులు ఉన్నాయి. ఇదంతా ఒక బ్యాచిలర్ డిగ్రీకి సమానంగానే ఉంటుంది. కావున ఈ కోర్సులను అభ్యసించిన ఏ ఒక్క వ్యక్తి కూడా ఖాళీగా ఉండే అవకాశం లేదు. చిన్నదో చితకదో పెద్దదో అతిపెద్దదో ఏదో ఒక ఉద్యోగం, లేదా సొంతంగా క్లినిక్లు పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రైవేట్ రంగంలో ఉంటుంది, ప్రభుత్వ రంగంలో ఉంటుంది. నీ ఓన్గా కూడా క్లినిక్స్ పెట్టుకొని సెల్ఫ్ ఎంప్లాయబిలిటీని పొందే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం నువ్వు కష్టపడితే 4 సంవత్సరాలు ఒక కోర్సు మాత్రమే, 4.5 సంవత్సరాలు అయిపోతే డైరెక్ట్ రాగానే నువ్వు ఒక ఎంప్లాయీగానే తయారైపోతావు. కావున మంచి అవకాశం ఉంది. ఎవరైతే present intermediate BiPC first year second year ఉన్న వాళ్ళు మీకు నీట్ కానీ ఎంసెట్ కానీ రాకపోతే అట్లాంటి సమయంలో నెక్స్ట్ ఆప్షన్గా ఇది తీసుకోండి. నార్మల్ డిగ్రీ చేసేదానికి బదులు ఇట్లాంటి దాన్ని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాదాపుగా మన రాష్ట్రంలో వివిధ రకాల యూనివర్సిటీలు, వాటికి అనుబంధంగా ఉన్న కళాశాలల్లో ఈ కోర్సులు అనేవి అందుబాటులో ఉన్నాయి. వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి మనకి ఎవ్రీ ఇయర్ రావడం జరుగుతుంది. ఆ టైంలో మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను మరొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నా ఇంటెన్షన్ ఏంటంటే ఏ ఒక్క వ్యక్తి చదువుకున్న ఏ ఒక్క వ్యక్తి కూడా ఖాళీగా ఉండొద్దు. తాను చదువుకున్న కోర్సు వైపు వెళ్ళే అవకాశాలు అయితే ఉండాలి. అదేవిధంగా ప్రైవేట్ రంగమో ప్రభుత్వ రంగమో లేదైతే నేను ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేది సెల్ఫ్ ఎంప్లాయబిలిటీ, అంటే స్వయం ఉపాధి వైపు వెళ్ళడానికి ప్రయత్నం అనేది చేయండి. చదువుకున్న వాడెవడు కూడా ఖాళీగా ఉండొద్దు. అందుకోసమే ఎన్ని రకాల అవకాశాలు ఉన్నా అవన్నీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ the కోర్సులు ఏ వచ్చినా వాటికి సంబంధించిన వాటిని మీకు ఇన్ఫామ్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోని తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నీలాగే ఎంతోమంది సందిగ్ధంలో ఉన్న వాళ్లకు ఎంతో కొంత తోడ్పడుతుందనేది నా యొక్క ఆశ. కావున మీరందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని తప్పకుండా షేర్ చేస్తారని నేనైతే అనుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.